ఉదారబుద్ధి. రంగాపురం అనే గ్రామానికి సుందరం అనే యువకుడు ఉపాధ్యాయుడిగా వచ్చాడు. ఆ గ్రామాన్ని గురించి గాని అక్కడి ప్రజలను గురించి గాని అతనికి ఏమీ తెలియదు. గ్రామం చేరుతూనే అతను ఆ ఊరి జమీందారును కలుసుకుని తనను పరిచయం చేసుకున్నాడు. జమీందారు అతడికి ఉండేందుకు మంచి ఇల్లు, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేయించాడు. సుందరానికి జమీందారు చాలా మితభాషిగాను గంభీరంగాను కనిపించాడు. సుందరం వచ్చిన వారం రోజులకు వినాయక చవితి వచ్చింది. అయితే తెల్లవారితే పండగనగా హఠాత్తుగా ఆకాశం నిండా మేఘాలు కమ్మి కుంభవృష్టి మొదలయ్యింది. బాగా తెల్లవారిన తర్వాత కాస్త వాన తగ్గినా వీధులన్నీ జలమయం అయిపోయాయి. అయినా పండగ గనక వీధులన్నీ క్రమంగా జనంతో క్రిక్కిరిసిపోయాయి. వీధుల వారగా పువ్వులు, పత్రి, మట్టి వినాయకుడు లాంటివి అమ్ముకునేవాళ్లు చలికి వణుకుతూ వానను తిట్టుకుంటూ కూర్చున్నారు. పాలవెల్లులకు తాళ్లు పేని అమ్ముకునే పసివాళ్లు సైతం చలికి వణుకుతూ కొనేవాళ్ల కోసం ఆశగా చూడసాగారు. వినాయకుడి పూజకు పువ్వులు, పత్రి కొనేందుకు సుందరం వీధిలోకి వచ్చాడు. పదేళ్లు నిండని పసివాళ్లు, అరవై ఏళ్లు దాటిన వృద్ధులు ఆశగా ఆరాటంగా అరుస్తూ వస్తువుల్ని అమ్మచూపటం అతని కంటబడింది. ఒకచోట జమీందారు గొడుగు వేసుకుని స్వయంగా అక్కడికి వచ్చి పాలవెల్లులకు తాళ్లు అమ్మే ఒక కుర్రవాడి దగ్గర నిలబడి బేరమాడుతున్నాడు. ఇది చూసి సుందరానికి ఆశ్చర్యంతో పాటు మనసులో బాధ కూడా కలిగింది. జమీందారు కుర్రవాడు చెప్పిన ధరకు చాలా తగ్గించి అడుగుతున్నాడు. తర్వాత పత్రి, పువ్వులు అమ్మేవాళ్ల దగ్గర కూడా జమీందారు అదేవిధంగా బేరమాడసాగాడు. ఇది గమనించిన సుందరానికి జమీందారు మీద చాలా ఏహ్యభావం కలిగింది. జమీందారు ఆ విధంగా కొసరి కొసరి బేరమాడి అక్కడ ఉన్నవాళ్లు తెచ్చినవన్నీ కొనేశాడు. ఆ వెంటనే ఆయన ఆయన నౌకర్లు వాటన్నిటినీ బుట్టల్లోకి ఎత్తుకుని దివాణానికి వెళ్ళిపోయారు. పసివాళ్లని ముసలివాళ్లని అయినా చూడకుండా అలా బేరమాడి అన్నీ కొని జమీందారు ఏం చేసుకుంటాడో సుందరానికి అర్థం కాలేదు. బహుశా వాటిని కొంచెం లాభానికి తన నౌకర్ల చేత ఇతరులకు అమ్మిస్తాడేమో అనుకున్నాడు సుందరం. ఆ సమయంలో వినాయక పూజా సామగ్రి కొనేందుకు అక్కడికి సుందరంతో పాటు పనిచేసే ఉపాధ్యాయుడు ఒకడు వచ్చాడు. సుందరం అతడికి తను చూసింది చెప్పి, వీళ్ళందరూ జమీందారుకు భయపడి ఆయన అడిగిన ధరకు తమకు గిట్టుబాటు కాకపోయినా ఇచ్చేసి ఉంటారు. చూడబోతే జమీందారు కర్కోటకుడ్లా ఉన్నాడు. వీళ్ళందరూ చలికి వణుకుతూ పొట్ట కోసం ఇలా వీధిలో కూర్చుని ఉంటే మానవత్వం అన్నది మరిచి అలా గీసి గీసి బేరమాడి కొనడమేమిటి అన్నాడు ఆవేశంగా. సుందరం మాటలకు ఉపాధ్యాయుడు నొచ్చుకుని, జమీందారు గారి గురించి చాలా అవమానకరంగా మాట్లాడకండి, మీకు తెలియదు, ఆయన దేవుడిలాంటి మనిషి అన్నాడు.
నాకు తెలియదు దేవుడి లాంటి మనిషి ప్రవర్తన ఇలా ఉంటుందన్నమాట అన్నాడు సుందరం అవహేళనగా. ఉపాధ్యాయుడు ఏదో అనబోయి ఆగి, సరే నాతో రండి, ఒకసారి జమీందారు గారి ఇంటికి వెళ్ళి వద్దాం అంటూ ముందుండి దారి తీశాడు. వాళ్ళు వెళ్లేసరికి జమీందారు నౌకర్ల చేత తను కొన్న పువ్వులు పత్రి లాంటివి ఒక ఎత్తైన అరుగు మీద గుట్టలుగా పోయిస్తున్నాడు. ఆయన సుందరం వాళ్లను చూసి ఆప్యాయంగా పలకరించి, అనుకోకుండా పండగపూట అతిథులొచ్చారు అని నౌకర్ల చేత కొత్త బట్టలు తెప్పించి, బాగా తడిసిపోయినట్టున్నారు, తలలు తుడుచుకుని ఇవి కట్టుకోండి అన్నాడు. సుందరం జమీందారు కేసి అయోమయంగా చూసి తోటి ఉపాధ్యాయుడితో పాటు పక్కనున్న గదిలోకి వెళ్ళి కొత్త బట్టలు కట్టుకుని రాగానే జమీందారు వాళ్లను కూర్చోమని నౌకరు చేత వాళ్లకు వేడి వేడి పాలు తెప్పించి ఇచ్చాడు. ఆ సమయంలో జమీందారు ఉదార ప్రవర్తనకు ఎంతగానో ఆశ్చర్యపోయిన సుందరం ఆయనతో, అయ్యా, తమరు అన్యథా భావించకపోతే నేను ఒక చిన్న సంశయం గురించి తమకు మనవి చేయదలిచాను అన్నాడు ఎంతో వినయంగా. ఏమిటా సంశయం? నేనేమనుకోను, దాపరికమెందుకు, అడగండి అన్నాడు జమీందారు చిరునవ్వుతో. అప్పుడు సుందరం పూలు పత్రి అమ్మేవాళ్లతో జమీందారు ప్రవర్తించిన తీరు గురించి చెప్పి, వాళ్లతో అతి గిజిన పట్టుగా బేరాలాడిన ఆ జమీందారు గారు తమరు ఒకరేనా అన్నంత సంశయం కలుగుతున్నది నాకు, క్షమించాలి అన్నాడు. ఈసారి జమీందారు పెద్దగా నవ్వి, మనిషిని మనిషి ఆదుకోవడం న్యాయమేనంటారా అని అడిగాడు. ఇది ఆదుకోవడమా అన్నాడు సుందరం విస్తుపోతూ. మరి ఆదుకోవడమే కదా. ఈ వాన ముసురులో వాళ్ళు ఎంతో దూరం నుంచి శ్రమపడి తెచ్చిన పూలు పత్రి ఎలా అమ్ముడుపోతాయి? ఆ కారణంగానే వాళ్ళు తెచ్చిన వాటిల్లో ఎక్కువ భాగం నేనే కొని మా నౌకర్లకు ఇరుగు పొరుగు వాళ్లకు ఇవ్వదలిచాను అన్నాడు. ఇంత దానగుణం ఉన్న తమరు చిన్నపిల్లల దగ్గర కూడా బేరమాడి కొనడం ఎందుకు? ఏదో కొంత డబ్బిచ్చి వాళ్లకు సాయపడవచ్చు కదా అన్నాడు సుందరం. ఇందుకు జమీందారు తల అడ్డంగా తిప్పి, ఇవ్వవచ్చు, కానీ ఇవ్వను. మీరు కొత్తగా మా గ్రామం వచ్చిన ఉపాధ్యాయులు గనక కొంత వివరంగా చెబుతాను. వినాయక చవితి రోజుల్లో ఈ ప్రాంతాల ఎంతో కొంత వాన కురవడం అన్నది పరిపాటే. ఇది ఎరిగిన వాళ్ళు గనక తాము తెచ్చే పూలు రకరకాల పత్రి అమ్మకం కాకుండా మిగిలిపోదని, ఏదో ధరకు జమీందారు గారు కొంటారని వాళ్ళ నమ్మకం. అందుకే ఏదైనా పెద్ద వర్షం కారణంగా అవన్నీ కొనుగోలు కాని పరిస్థితి ఏర్పడితే నేనే బేరమాడినట్టు నటించి కొనేస్తాను. అలా కాక ఉట్టినే డబ్బిస్తానంటే వాళ్ళు సోమరిపోతుల్లా తయారవుతారు. కోరి సోమరిపోతుల్ని తయారు చేయడం కన్నా మించిన పాపకార్యం లేదని నా నమ్మకం. మీరు ఉపాధ్యాయులు, ఆలోచించి చూడండి అన్నాడు శాంతంగా. దానితో సుందరానికి జమీందారు ప్రవర్తనలోని ఆంతర్యం, ఆయన ఉదారబుద్ధి అర్థమైంది. అతను రెండు చేతులు జోడించి ఆయనకు నమస్కరించాడు. జమీందారు అతడి వెన్ను తట్టి నవ్వేశాడు.
కథ సమాప్తం. నిద్రకుమందు. పూర్వం గాంధార దేశంలో వజ్రగుప్తుడనే వర్తకుడు ఉండేవాడు. చేస్తున్న వ్యాపారంలో లక్షల లాభాలు వస్తున్నా అతను ఎప్పుడూ ఏదో చెప్పలేని అసంతృప్తితో కనపడేవాడు. అది రాను రాను మరీ ఎక్కువై అతడి కంటికి కునుకు పట్టడమే కష్టమవసాగింది. ఒకరోజు పొరుగురులో ఉన్న వజ్రగుప్తుడి మిత్రుడు జయనందుడు అతన్ని చూడటానికి వచ్చాడు. జయనందుడు సామాన్య కుటుంబీకుడు. ఉన్నదానితో తృప్తిపడి ఏ చీకు చింత లేకుండా భార్యా పిల్లల్ని హాయిగా పోషించుకుంటున్నాడు. వజ్రగుప్తుడు తనకు నిద్ర పట్టని విషయాన్ని జయనందుడితో ప్రస్తావించి పరిష్కారం ఏదైనా ఉంటే చెప్పమని అడిగాడు. జయనందుడు మందహాసం చేసి, నీకీ నిద్రలేమి రోగం ఎందుకు పట్టుకున్నదో నాకు అర్థమవుతోంది. నువ్వు కొంతకాలం పాటు ఇప్పుడు చేస్తున్న వ్యాపారం గురించి, అందులోని లావాదేవీల గురించి ఆలోచించటం మానెయ్యి. ఏదో ఒక ఉపుసుపోని పని చేస్తూ కాలక్షేపం చేయటం అలవాటు చేసుకోగలిగితే నిద్ర దానంతట అదే ముంచుకు వస్తుంది అన్నాడు. అంతలో ఏవో జంతువులు వీధిలో అరుస్తున్నట్లు, మనుష్యులు వాటిని గట్టిగా అదిలిస్తూ వెళ్తున్నట్లు శబ్దాలు వినబడినాయి. జయనందుడు, ఏమిటి వీధంతా ఒకే గోల అన్నాడు. ఏమని చెప్పమంటావు జయనంద, ఊరి వెలుపల ఉన్న పచ్చిక బేళ్లలో మేతకు వెళ్లే ప్రతి గొర్రెల మంద ఈ వీధి నుంచే వెళ్ళాలి తప్ప మరొక మార్గం లేదు. మరి గోల కాకేమిటి అన్నాడు వజ్రగుప్తుడు. జయనందుడు ఉన్నట్టుండి ఏదో ఆలోచన వచ్చిన వాడిలాగా వజ్రగుప్తుడితో, అయితే నువ్వు ఒక పని చెయ్యి. రేపటి నుంచి పొద్దస్తమానం వీధి అరుగు మీద కూర్చుని మైదానాల్లోకి మేతకు వెళ్లే గొర్రెల మందల్లో ఎన్ని గొర్రెలున్నాయో లెక్క పెడుతూ ఉండు. ఇలాంటి ఉపుసుపోని పనుల వల్ల నీకు తప్పక నిద్ర వస్తుంది. నేను కొన్నాళ్ల తర్వాత మళ్ళీ వచ్చి నా సలహా ఫలితమేమైనా కలిగిందో లేదో తెలుసుకుంటాను అని చెప్పి మిత్రుడి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. రెండు వారాల తర్వాత జయనందుడు తిరిగి వజ్రగుప్తుడిని కలిసినప్పుడు అతడు మునుపటి కన్నా అలసిపోయినట్టుండటం, కళ్ళు రెండు చింత నిప్పుల్లా మెరుస్తూ ఉండటాన్ని గమనించి, ఏం వజ్రగుప్తా, నేను చెప్పిన చిట్కా కూడా నీకు నిద్ర తెప్పించినట్లు లేదే అని అడిగాడు ఆశ్చర్యంగా. వజ్రగుప్తుడు చిరుకోపంతో, నిద్ర పాడా, నువ్వు చెప్పినట్లే వీధి అరుగు మీద కూర్చుని ఇంటి ముందు నుంచి వెళ్ళిన ప్రతి గొర్రెను శ్రద్ధగా లెక్కపెట్టాను. తర్వాత నా లెక్కలో ఏమైనా తప్పుండవచ్చునేమో అన్న అనుమానం కలిగి ఊరు వెలుపల ఉన్న చెరువు గట్టు మీద నిలబడి దాపుల పచ్చిక బీళ్లలో మేస్తున్న అదే గొర్రెలను ఒకటికి రెండుసార్లు చాలా జాగ్రత్తగా లెక్కపెట్టాను. ఆశ్చర్యం, ఈ ఊళ్ళోనే వెయ్యి గొర్రెలున్నాయని నేనేనాడు అనుకోలేదు సుమా అన్నాడు. వెయ్యి గొర్రెలా? అంత ఖచ్చితంగా లెక్క పెట్టావన్నమాట.
ఉబుసుపోని పనులు చేసేటప్పుడు కూడా అంత శ్రద్ధ అవసరమా అని నాకు అనిపిస్తున్నది అన్నాడు జయనందుడు. అందుకు వజ్రగుప్తుడు, లెక్కన్నాక లెక్కే, అందులో నేనెలాంటి పొరపాట్లు చెయ్యను. వెయ్యి గొర్రెల్ని అలా చూశాకనే గదా వాటి దగ్గర నుంచి కనీసం నాలుగు వేల సేర్ల ఉన్నిని సంపాదించవచ్చునని నాకు అర్థమైంది అన్నాడు. జయనందుడు చిన్నగా నవ్వుతూ, నిన్ను లెక్క పెట్టమన్నది గొర్రెల్ని కాని అవి ఇచ్చే ఉన్నిని కాదు గదా అన్నాడు. నీకు తెలియందేముంది జయనంద, ఈ ఊళ్ళో నిపుణులైన నేతవాళ్లున్నారు. ఆ ఉన్ని వాళ్ళకిస్తే కనీసం రెండు వేల గజాల బట్టలైనా నేసి ఇవ్వగలరు. ఎంత లేదన్నా గజం రెండు వరహాలు చేసి ఆ సరుకును సులభంగా అమ్ముకోవచ్చు అని వజ్రగుప్తుడు ఉత్సాహంగా ఇంకా ఏమో చెప్పబోయాడు. అయితే జయనందుడు అతని మాటలకు అడ్డుపడి, ఇంకా నాకేమీ చెప్పనక్కర్లేదు. నేతగాళ్లు నేసి ఇచ్చిన రెండు వేల గజాల బట్టలను దుకాణంలో మురగబెట్టుకుని కూర్చుంటే నిద్ర ఎలా పడుతుంది? ఆ సరుకంతా కదిలి లాభాలు చేతిలోకి వచ్చి పడ్డప్పుడే కదా అన్నాడు. వజ్రగుప్తుడికి జయనందుడి మాటల్లోని వ్యంగ్యం, హేళన అర్థమై చురుక్కుమన్నది. అతడు సిగ్గుపడుతూ ఏదో చెప్పబోతూ ఉండగా జయనందుడు అతన్ని వారించి, చూడు వజ్రగుప్త, నీ ఇంటి ముందు నుంచి వెళ్ళిన గొర్రెలు నీవి కావని, నువ్వు చేస్తున్నది ఉన్ని వస్త్రాల వ్యాపారం అస్సలే కాదని నీకు తెలియదా? అయినా పొద్దస్తమానం పరిసరాల్లోని ప్రతి వస్తువును వ్యాపార దృష్టితో చూస్తూ చేసే ప్రతి పని నుంచి ఏదో కొంత లాభం సంపాదించాలని చూస్తున్నావు. ఆ కారణంగానే అర్థం లేని గుణకారాలు గుణించే నీకు ఆ వ్యాపార దృష్టి రోగం బాగా ముదిరి కంటికి కునుకు కరువైందని గ్రహించాను. అందుకే నేను నీ ధ్యాసను మరొక వైపుకు మళ్లించే ప్రయత్నం చేసి అందులో విఫలుణ్ణయ్యాను. నీ సమస్యను పరిష్కరించే సమర్థత నాకు లేదని ఒప్పుకుంటున్నాను అన్నాడు. ఇది విన్న వజ్రగుప్తుడు ఉత్సాహంగా జయనందుడి వీపు తట్టి, అదేమీ కాదు జయనంద, నువ్వు నూటికి నూరు పాళ్ళు నా సమస్యను పరిష్కరించావు. నీ పుణ్యమా అంటూ అసంతృప్తికి సుఖనిద్రకు ఉన్న సంబంధం ఏమిటో నేనిప్పుడే కదా గ్రహించగలిగాను. నా రోగానికి మందేమిటో కూడా నువ్వంతగా విచారించకుండానే నేను తెలుసుకున్నాను అన్నాడు. జయనందుడు పెద్దగా నవ్వి, ఆహా అలాగా, ఏమిటా మందు అని అడిగాడు. వజ్రగుప్తుడు ఏదో రహస్యం చెప్తున్నవాడిలా చిన్న గొంతుతో, నేను ఈ రోజు నుంచే ఈ వర్తక వ్యాపారాలన్నీ నా కొడుకులకు అప్పచెప్పి శేష జీవితాన్ని నీలాంటి స్నేహితుల సాంగత్యంలో తృప్తిగా గడపదలుచుకున్నాను అని పెద్దగా ఆవులిస్తూ జయనందుణ్ణి మనసారా అభినందించాడు. కథ సమాప్తం. ఇల్లరికం.
జయపురం అనే గ్రామంలో శివయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతని భార్య శారదమ్మ మహాసాధ్వి. వాళ్ళిద్దరికీ జయదేవుడు ఒక్కడే కొడుకు. జయదేవుడికి బాగా చదువు చెప్పించాలన్నది శివయ్య కోరిక. జయదేవుడు చదువులో చాలా చురుకైనవాడు. అతడికి పదిహేనేళ్ల వయసు వచ్చేసరికి గ్రామ పాఠశాలలో ఉన్నంత వరకు చదువు పూర్తి చేశాడు. ఇంకా పెద్ద చదువు చదవాలంటే పట్నం వెళ్ళాలి. తమ ఆర్థిక పరిస్థితి గురించి బాగా ఎరిగిన జయదేవుడు అంతటితో చదువు మాని పొలం పనుల్లో తండ్రికి సాయపడాలని అనుకున్నాడు. అయితే శివయ్య ఇందుకు ఒప్పుకోక ఉన్న పొలంలో కొంత తాకట్టు పెట్టి జయదేవుణ్ణి పై చదువుల కోసం పట్నం పంపాడు. శివయ్య దంపతులు తిండికి ఇబ్బంది అయినా భరించారే కాని జయదేవుడి చదువుకు ఏ లోటు రానియలేదు. నాలుగైదేళ్ల తర్వాత జయదేవుడు చదువు పూర్తి చేసి ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నించాలన్న ఆలోచనలో ఉండగా అతడికి ధనరాజు అనే గొప్ప శ్రీమంతుడితో పరిచయం అయ్యింది. ఈ ధనరాజుకు ఒక్కతే కూతురు. బాగా చదువుకున్నవాడు, బుద్ధిమంతుడైన వాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం తెచ్చుకోవాలని ధనరాజు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నాడు. ఆయన జయదేవుణ్ణి తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. భోజన సమయంలో తల్లి వెంట ఉండి వడ్డన పనుల్లో సాయపడిన దీపిక అందచందాలు, మాట తీరు జయదేవుణ్ణి బాగా ఆకర్షించాయి. భోజనాలయ్యాక ధనరాజు జయదేవుడితో, చూడు జయదేవా, నాకు దీపిక ఒక్కతే కూతురు. ఏదో దేవుడి దయ వల్ల లక్షలు ఆర్జించాను. దీపికే నా పంచప్రాణాలు. యోగ్యుడు, బాగా చదువు సంఖ్యలున్న కుర్రవాడితో దీపిక పెళ్లి జరిపించాలని చాలా సంబంధాలు చూశాను. అయినా ఏవీ నాకు నచ్చలేదు. నీకు సమ్మతమైతే నిన్ను అల్లుడిగా చేసుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు. దానికి జయదేవుడు ఆశ్చర్యపోయి, మీరు గొప్ప స్థితిమంతులు, నేను చాలా పేదవాడిని అన్నాడు. ఆ జవాబుకు ధనరాజు చిన్నగా నవ్వి, ఆ సంగతులన్నీ నేను ముందుగానే విచారించాను. అవేవి పెళ్లికి అడ్డురావు. సంగతేమంటే నువ్వు ఇల్లరికం రావాల్సి ఉంటుంది అన్నాడు. ఇల్లరికమా? క్షమించండి, అది వీలు పడదు. నా తల్లిదండ్రులు ఆశలన్నీ నా మీదే పెట్టుకుని చదివించారు. సాధ్యమైనంతలో వాళ్లను సుఖపెట్టవలసిన బాధ్యత నాకుంది అన్నాడు జయదేవుడు. అదెవరు కాదంటారు? నీ తల్లిదండ్రులు నీతో పాటు ఇక్కడే ఉంటారు అన్నాడు ధనరాజు. జయదేవుడు సందేహిస్తూ ఉండగా ధనరాజు, పోని నీ తల్లిదండ్రులతో నేను మాట్లాడతాను, వారు అంగీకరిస్తే ఆ పైన నీకెలాంటి అభ్యంతరం లేదుగా అని అడిగాడు. ఇందుకు జయదేవుడు సమ్మతించాడు. తర్వాత ధనరాజు జయదేవుడిని వెంట పెట్టుకుని అతని గ్రామానికి వెళ్ళి అతడి తల్లిదండ్రులను కలుసుకుని, మీరు పేద రైతులైనా కష్టపడి కొడుకును చదివించారు అంటూ వాళ్లను మెచ్చుకుని సంగతి చెప్పి, మీ అబ్బాయి ఇల్లరికం రావటానికి సందేహిస్తున్నాడు, అతన్ని ఒప్పించండి అని పెద్దరికంగా మాట్లాడాడు.
జయదేవుడి తల్లిదండ్రులు కొడుకుతో, నాయనా, మేం ముసలి వాళ్ళం, మా గురించి నీ భవిష్యత్తు పాడు చేసుకోకు, వీరమ్మాయిని పెళ్లాడటం అన్ని విధాలా మంచిది అన్నారు. జయదేవుడు ఒప్పుకున్నాడు. పెళ్ళయ్యాక అల్లుడితో పాటు శివయ్య దంపతులు కూడా తన ఇంటికి వచ్చి ఉండాలన్నాడు ధనరాజు. ఆయన మంచితనానికి శివయ్య భార్య చెప్పలేనంతగా సంతోషించారు. ఈ విధంగా దీపికతో జయదేవుడి పెళ్లి జరిగిపోయింది. ఒక నెల గడిచాక ధనరాజు జయదేవుడితో, ఎంత బ్రతిమాలినా మీ అమ్మా నాన్న ఇక్కడకు వచ్చి ఉండేందుకు ఇష్టం కనబరచటం లేదు. వాళ్ళకే ఇబ్బంది రాకుండా ప్రస్తుతానికి ఒక వెయ్యి వరహాలు పంపిస్తాను అని దాపులో ఉన్న నౌకర్ను పిలిచి, ఒరేయ్, ఈ డబ్బు జాగ్రత్తగా తీసుకుపోయి జయపురంలోని మా వియ్యంకుడికి ఇచ్చిరా అని అతనికి డబ్బు మూట ఇచ్చాడు. ఇది చూసిన జయదేవుడు మామగారి మంచితనానికి మురిసిపోయి దీపికతో సంతోషంగా రోజులు గడపసాగాడు. కొద్ది నెలలు గడిచాక ఒకనాడు ధనరాజు లేని సమయంలో జయదేవుడి బాల్య స్నేహితుడు సుధాముడు వచ్చాడు. అతడు జయదేవుడి తల్లిదండ్రుల క్షేమం గురించి చెప్పి, ఏమైనా నువ్వు ఇల్లరికం వెళ్ళి వాళ్ళ బాగోగులు చూడడం మరిచావని గ్రామంలో అందరూ చెప్పుకుంటున్నారు అన్నాడు. ఇది విని జయదేవుడు నొచ్చుకుని, నేను ఒకసారి మన గ్రామానికి వద్దామనుకుంటున్నాను. ఆ మధ్య మామగారు నౌకరు చేత నాన్నకు వెయ్యి వరహాలు పంపాడు. దీన్ని బట్టి మామగారి మంచితనం తెలుస్తున్నది కదా అన్నాడు. వెయ్యి వరహాలా అంటూ సుధాముడు ఆశ్చర్యపోయి, అంత పెద్ద మొత్తం ముట్టి ఉంటే మీ నాన్న నాతో ఎందుకు చెప్పడు? ఇందులో ఏదో తిరకాసుంది. సరే వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత జయదేవుడు దీపిక ఇంటి నౌకర్ను ప్రశ్నించగా వాడు ధనరాజు తన వియ్యంకుడికి ఇచ్చిరమ్మని చెప్పిన వెయ్యి వరహాలు తిరిగి తీసుకున్నట్టు తెలిసిపోయింది. ఇందుకు దీపిక చాలా బాధపడుతూ, డబ్బు విషయంలో మా నాన్న చాలా పిసినారి, ఏం చేస్తే బాగుంటుందో మీరే ఆలోచించండి అంది. ఆ మర్నాడే దీపికకు కాళ్ళు చేతులు బిగుసుకుపోయాయి. మంచం మీద నుంచి దిగటం కష్టమైపోయింది. మాట్లాడగలగటం కూడా అంతంత మాత్రం. ధనరాజు వైద్యుణ్ణి పిలిపించాడు. ఆయన ఇచ్చిన మందులు వారం రోజులు వాడినా దీపికలో ఏ మార్పు రాలేదు. కూతురు స్థితి చూసి విలవిల్లాడిపోతున్న ధనరాజుతో జయదేవుడు, మామగారు, ఇక ఈ వైద్యుడి వల్ల కాదు. మా గ్రామంలో సుధాముడనే గొప్ప వైద్యుడున్నాడు, ఆయన్ని పిలిపిద్దాం అన్నాడు. ఇందుకు ధనరాజు సరేనన్నాడు. సంగతి సందర్భాలు వివరిస్తూ లేఖ రాసి జయదేవుడు దాన్ని నౌకరు ద్వారా సుధాముడికి పంపాడు. సుధాముడు వచ్చి దీపికను పరీక్షించి ఏవో మందులిచ్చి ధనరాజుతో, ఈ వ్యాధి కేవలం మందులతో కుదిరేది కాదు, ముఖ్యంగా గాలి మార్పిడి అవసరం. అమ్మాయిని అత్తగారి పల్లె గ్రామానికి పంపించండి. నేను ఆ గ్రామం వాణ్ణే. అక్కడి చెట్టు చేమ పరిశుభ్రమైన గాలితో పాటు దాపుల ఉన్న సెలయేటి నీరు అమ్మాయిని త్వరగా ఆరోగ్యవంతురాల్ని చేస్తుంది అని చెప్పాడు.
ధనరాజు చేసేది లేక అయిష్టంగానే ఇందుకు సమ్మతించాడు. ఆయనకు ఏవో తీరని పనులుండటంతో జయదేవుడు భార్యను తన గ్రామానికి తీసుకుపోయాడు. శివయ్య శారదమ్మలు తమ ఇంటికి వచ్చిన కొడుకు కోడల్ని చూసి పరమానందం చెందారు. అత్తమామల ఆప్యాయత ఆదరణల మధ్య దీపికకు తానేదో ఇంతకాలంగా పోగొట్టుకున్న ఆనందం లభ్యమైనట్టు తోచింది. వారం రోజుల తర్వాత తనను చూడవచ్చిన తండ్రితో అత్తవారింట తనకెంత సుఖంగా కాలం గడుస్తున్నదో చెప్పి, నాన్న, మనకు ఆస్తిపాస్తులకేం కొదవలేదు కదా, నీకు ఇల్లరికి పుటల్లుడెందుకు? అమ్మా అమ్మా నువ్వు ఆ గజిబిజి పట్నవాసం వదిలి ప్రశాంతంగా ఉండే ఈ గ్రామంలో హాయిగా ఎందుకు కాలం గడపకూడదు అని అడిగింది. ఈ ప్రశ్నకు ధనరాజు చలించిపోయి, అమ్మా, నీ అత్తమామలు నిన్ను కన్నబిడ్డలాగా చూసుకోవటం గమనించాను. పట్నంలో పుట్టి ఏ కష్టం లేకుండా పెరిగిన దానివి పల్లెలో అత్తవారింట సుఖంగా కాపురం చేయలేవేమో అన్న అపోహతో నీ భర్తను ఇల్లరికం ఉండమని కోరడం జరిగింది. మనసుకు కష్టం కలిగించవచ్చు. ఈ అన్నదేమీ మీ ఆయనతో చెప్పకు అన్నాడు. దానికి దీపిక అనుమానంగా, ఇంతకు నువ్వు నేను చెప్పినట్టు ఇక్కడికొచ్చి స్థిరపడిపోవటానికి ఇష్టపడినట్లేనా అని అడిగింది. కాకేమిటి, ఈ దాపుల్లోనే నేను మీ అమ్మ కాస్త విశాలంగా ఉండే ఇల్లు కట్టుకుంటాం. మా శేష జీవితాన్ని నీ అత్తమామలతో పాటు ఇక్కడే హాయిగా గడిపేస్తాం అన్నాడు ధనరాజు సంతోషంగా. ఈ సంగతి విని జయదేవుడితో పాటు అతని తల్లిదండ్రులు కూడా చాలా ఆనందపడ్డారు. కథ సమాప్తం. వింతఅనుభవం. వరదరాజులు వజ్రకరూరులో పేరున్న వ్యాపారి. ఆ మధ్య తండ్రి కాలం చేయటంతో వ్యాపార బాధ్యతలన్నీ అతడి మీద పడ్డాయి. ఆ సమయంలో అతడి అక్కగారి ఆడపడుచు పెళ్లి ముహూర్తం వచ్చింది. గర్భవతి అయిన భార్యను ఒంటరిగా ఇంట వదిలి పెళ్లికి వెళ్లడం వరదరాజులకు ఇష్టం లేదు. అయితే అతడి భార్య భానుమతి, అదే మాట, మామయ్య గారు ఎలాగూ లేరు, ఇక ఈ కుటుంబం తరపున మీరైనా వెళ్ళకపోతే ఏమాత్రం మర్యాదగా ఉండదు అని బలవంతం చేసి భర్త పెళ్లికి బయలుదేరేలా చేసింది. పెళ్లి జరగబోయే ఊరు వరదరాజులు ఏనాడు చూసి ఉండలేదు. అతడు యాభై రూపాయలకు బాడుగు బండి మాట్లాడుకున్నాడు. దారిలో దట్టమైన అడవి కూడా దాటవలసి ఉంది. మిట్ట మధ్యాహ్నం వేళ బండి అడవిదారిలో ఉండగా బండివాడి మేనమామ ఎదురుపడి అతనికి తల్లి చనిపోయిన సంగతి చెప్పాడు. బండివాడు లబోదిబోమంటుంటే అతని మేనమామ ఓదార్చి వరదరాజులతో, అయ్యా, మేమీ బండిలో వెనక్కు తిరగకపోతే మా వాడికి తల్లికి తల కొరివి పెట్టే అదృష్టం కూడా ఉండదు. మీరిక్కడే ఉండండి, మీకోసం మరొక బాడుగు బండి పంపిస్తాం అంటూ వరదరాజులు జవాబు కోసం కూడా చూడకుండా బండి వెనక్కు తిప్పి తోలుకుపోయాడు.
వరదరాజులు ఉసూరుమంటూ దారి పక్కన ఉన్న ఒక మర్రి చెట్టు కింద సంచి తల కింద పెట్టుకుని పడుకున్నాడు. అతనికి క్షణాల మీద నిద్ర ముంచుకు వచ్చింది. తిరిగి మెలకువ వచ్చేసరికి చీకటి పడుతోంది. వాళ్ళు పంపుదామన్న బాడుగు బండి జాడ ఎక్కడా లేదు. అతడు త్వరగా అడవి దాటిపోవాలని వేగంగా నడుస్తున్నంతలో ఆకాశం నిండా మబ్బులు కమ్ముకుని పెద్ద పెట్టున వర్షం ఆరంభమయ్యింది. ఇంతలో దారి పక్క నుంచి, అయ్యగారు ఆగండి, ఇంత వర్షంలో తడుస్తూ ఎంత దూరం వెళ్ళగలరు, ఇలా వచ్చి కాసేపు ఆగండి అంటూ ఎవరో గట్టిగా చప్పట్లు చరుస్తూ పిలవటం వరదరాజులకు వినిపించింది. వరదరాజులు తల తిప్పి చూసి దారికి పెడగా శిథిలావస్థలో ఉన్న ఒక గుడిని గమనించాడు. దాని అరుగు మీద నిలబడి ఉన్న ఒక నిలువెత్తు వ్యక్తి, భయపడకండి, నేను రాక్షసుణ్ణో దయ్యాన్నో కాదు, మీలాంటి మనిషినే అంటూ గట్టిగా అరిచాడు. సంశయిస్తూనే అటుకేసి నడిచాడు వరదరాజులు. శిథిలమైన గుడి అరుగు మీద కొద్దిపాటి స్థలంలో మాత్రం వర్షం చినుకులు పడటం లేదు. రండి బాబు, నా పేరు గజపతి, ఉద్యోగం వేటలో ఉన్న నిరుద్యోగిని. గొప్పింటి వారిలా ఉన్నారు, శుభ్రం చేసిన ఈ స్థలంలో కూర్చోండి అన్నాడా వ్యక్తి నవ్వుతూ. నా పేరు వరదరాజులు, వజ్రకరూరులో నన్ను నా వ్యాపారాన్ని ఎరగని వారుండర్లే అన్నాడు వరదరాజులు దర్పంగా. ఇద్దరు చాలాసేపు మౌనంగా కూర్చున్నారు. ఎంతకు వర్షం తగ్గే సూచనలు కనిపించటం లేదు. ఇలా మనం వర్షంలో చిక్కుపడటం తమాషాగా ఉంది. మీ జీవితంలో ఇలాంటి అనుభవం ఏదైనా ఉంటే చెప్పండి, కాలక్షేపంగా ఉంటుంది అన్నాడు గజపతి. అంత వర్షపు రాత్రివేళ అడవిలో నిశ్శబ్దంగా కూర్చోవటం వరదరాజులకు భయంగా ఉంది. అతను ఒకసారి గట్టిగా గొంతు సవరించుకుని, ముప్పై ఏళ్లైనా దాటని నాకు ఈనాటి వరకు వింత అనుభవాలంటూ ఏవీ లేవు. అయితే నా జీవితంలో జరిగిన ఒక ముఖ్య సంఘటన చెబుతాను. అది వింతగా ఉన్నదో లేదో నువ్వే చెప్పాలి అంటూ దాన్ని వివరించాడు అతను. వరదరాజులు పట్నంలో చదువుకునే రోజుల్లో రాజేశం అనే అతను అతని ఆప్తమిత్రుడు. వరదరాజులు చదువు మాని వ్యాపారం చూసుకోవటం మొదలుపెట్టాక ఏదైనా పని మీద పట్నం వెళ్ళినప్పుడు రాజేశాన్ని కలుసుకుంటూ ఉండేవాడు. ఒకసారి అలా వరదరాజులు పట్నం వెళ్ళినప్పుడు రాజేశం తన చెల్లెలికి వస్తున్న పెళ్లి సంబంధాలను గురించి చెప్పి, ఈ సంబంధాల్లో అన్నిటికన్నా మంచి సంబంధం ఒకటున్నది, అయితే వాళ్ళు పదివేలు కట్నం అడుగుతున్నారు, నాన్న అంత డబ్బు తన దగ్గర లేదంటున్నారు అన్నాడు విచారంగా. అంతే కదా, ఆ డబ్బు నేను సర్దుతాను, తర్వాత ఇద్దుగాని అని చెప్పి వరదరాజులు ఇంటికి తిరిగి వచ్చాడు. సంగతి విన్న తండ్రి వరదరాజులతో, నీకేమన్నా మతిపోయిందే ఏమిటి? ఇటువంటి మొహమాటాలు పెట్టుకుంటే వ్యాపారం దివాలా తీయటం ఖాయం అన్నాడు కోపంగా. అయినా వరదరాజులు పదివేలు కావాలని పంతం పట్టాడు. అప్పుడు తండ్రి అతడితో, అయితే ఇలా చెయ్యి, ఇరవై ఏళ్ల క్రితం వ్యాపారం కోసం నా మిత్రుడు రామయ్యకు ఐదు వేలు అప్పుగా ఇచ్చాను. వడ్డీతో సహా మొత్తం నాలుగింతలై ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆ బాకీలో కనీసం పదివేలైనా వసూలు చేసి ఆ మొత్తాన్ని నీ మిత్రుడికి ఇచ్చుకో అని తన మిత్రుడున్న గ్రామం ఇతర వివరాలు వరదరాజులకు చెప్పాడు. వరదరాజులు రెండు రోజులు ప్రయాణం చేసి సాయంకాలం వేళ రామయ్య ఉండే ఊరు చేరి అతడింటికి వెళ్ళాడు. ఇంటి ముందు జనం మూగి ఉన్నారు. ఏం జరిగిందో అర్థం కాక అతను లోపలికి వెళ్ళి చూస్తే చాప మీద రామయ్య శవం, పక్కనే దుఃఖిస్తున్న ఇరవై ఏళ్ల అమ్మాయి. వరదరాజులను చూసి రామయ్య బంధువుగా భావించిన ఊరి జనం అతడితో, సూర్యాస్తమయం లోపల దహనం జరగాలి బాబు, సమయానికి దేవుడు పంపినట్లుగా వచ్చావు అన్నారు. రామయ్యకు ఆ ఊళ్ళో నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. ఒకనాటి తన తండ్రి మిత్రుడు అన్న అభిమానంతో వరదరాజులు రామయ్య దహన సంస్కారాలు జరిపించాడు. మర్నాడు ఆయన కూతురు భానుమతి అతడికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, మీరెవరో నాకు తెలియదు, కానీ ఈ కష్ట సమయంలో దేవుడిలా నన్ను ఆదుకున్నారు అన్నది కళ్ళనీళ్లతో. రామయ్యకు ఊరి నిండా అప్పులు. ఆ అప్పులన్నిటినీ తన మెడలో ఉన్న బంగారు గొలుసు, చేతి ఉంగరాలు అమ్మి వరదరాజులు చెల్లువేశాడు. తర్వాత భానుమతితో, ఈ ఇంట్లో ఒక్కదానివి ఎలా ఉండగలవు? నీకేం భయం లేదు. ఒకప్పుడు మీ నాన్న మా నాన్న స్నేహితులు, నా వెంట మా ఊరికి వచ్చేయి అన్నాడు. ఇందుకు భానుమతి ఇష్టపడింది. కానీ ఊరి వాళ్ళు ఆమె వరదరాజులతో వెళ్ళడానికి అభ్యంతరం చెప్పారు. ఏ చుట్టరికమూ లేని కుర్రవాడితో తమ ఊరి ఆడపడుచును పంపడం ఊరికే అవమానం, అరిష్టం అన్నారు. ఆ పరిస్థితుల్లో భానుమతిని వివాహమాడటం తప్ప మరే మార్గము వరదరాజులకు కనిపించలేదు. వివాహానికి భానుమతి సంతోషంగా అంగీకరించింది. అతడు ఆ ఊరి వేణుగోపాలస్వామి ఆలయంలో ఆ అమ్మాయిని వివాహం చేసుకుని తన వెంట ఇంటికి తీసుకుపోయాడు. వరదరాజులు ఇదంతా చలపతికి చెప్పి, పాత అప్పు వసూలు చేయడానికి వెళ్ళిన నేను వాళ్లకే ఏనాటి రుణమో తీర్చాను. వేలు కట్నం వచ్చే అవకాశం వదులుకుని ఆ పేద ఇంటి పిల్లను భార్యగా తెచ్చుకోవటమే నా జీవితంలో అతి వింతైన అనుభవం అన్నాడు. అంతా విన్న గజపతి, ఆహా అద్భుతం, ఎంతో పసందైన పురాణం జానపద కథల స్థాయికి చెందుతుంది మీ జీవితంలోని ఈ వింత సంఘటన అన్నాడు. అతను మెచ్చినందుకు చాలా ఆనందించిన వరదరాజులు, వర్షం తగ్గే సూచనలు లేవు, నీ జీవితంలో వింత అయిన అనుభవం ఒకటి చెప్పు అన్నాడు. ఇందుకు గజపతి విచారంగా తలాడించి, నాకు నిరుద్యోగిగా నిరాశ అనే అనుభవం తప్ప మరేం లేదు. మీరు స్థితిపరులు, గొప్ప వ్యాపారులు, ఏదైనా ఉద్యోగం ఇస్తే ఈ జన్మలో మీ మేలు మరువను అన్నాడు.
ఆ మాటలు వింటూనే వరదరాజు ముఖంలో రంగులు మారాయి. అతను చిరాకుగా, ఇంకా నయం, ఇప్పటికే నా దగ్గర పది మంది పనివాళ్లున్నారు. దారే పోయే వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తూ పోతే ఇల్లు గొల్లవుతుంది. అసలు మనిషి నిజాయితీ చూడకుండా పనిలోకి తీసుకోవడమే అంటూ ఆ వైపుగా ఏదో బాడుగు బండి రావటం చూసి అరుగు మీద నుంచి లేచాడు వరదరాజులు. ఆసరికి తెల్లవారింది. వరదరాజులు బంధువుల ఇంట పెళ్లికి వెళ్ళి మర్నాడు సూర్యోదయం వేళకు ఇల్లు చేరాడు. తలుపు తెరుస్తూనే అతని భార్య భానుమతి, వచ్చారా? మీరు తరచూ చెబుతూ ఉండేవారే మీ స్నేహితుడు రాజేశం గారు. ఆయన రాత్రి వచ్చాడు. మీరు సమయానికి లేకపోయినా ఆయనకు తగిన మర్యాద చేసి పడమటి గదిలో పడక ఏర్పాటు చేశాను అన్నది ఎంతో సంతోషంగా. ఎక్కడలేని సంతోషంతో పడమటి గదిలోకి వెళ్ళిన వరదరాజులు నిర్ఘాంతపోయాడు. అక్కడ మంచం మీద రాజేశం లేడు. దిండు కింద ఒక ఉత్తరం మాత్రం ఉంది. అతను దానిని తీసుకుని చదివాడు. అందులో ఇలా ఉంది: వరదరాజులు గారు, నేను గజపతిని, రాజేశం కాదు. మీరు నా నిజాయితీని శంకించి ఉద్యోగం ఇవ్వనన్నారు. సరే, మీరు అడవిలో చెప్పిన కథలోని రాజేశాన్ని గుర్తుంచుకుని దానితో పాటు మరికొన్ని వివరాలు మీ భార్యకు చెప్పాను. అందువల్ల ఆమె నేను రాజేశం అనుకుని అన్ని మర్యాదలు చేసింది. నేను మీరు డబ్బు దాచే పెట్టెలో నుంచి కేవలం పదివేలు మాత్రమే అప్పుగా తీసుకున్నాను. దీనితో నాకు తెలిసిన వ్యాపారం చేసి రెండేళ్లలో మీ అప్పు తీర్చేస్తాను. మొన్న మీరడిగిన నాటికి నా జీవితంలో వింత సంఘటన అంటూ ఏమీ జరగలేదు. ఇప్పుడిదే వింత సంఘటన. గడప దగ్గర నిలబడి అంతా చూస్తున్న భానుమతి, మీ మిత్రుడు చెప్పా పెట్టకుండానే వెళ్ళిపోయాడే, ఆ ఉత్తరంలో ఏం రాశాడు అని అడిగింది చాలా ఆశ్చర్యంగా. మరేం లేదు, నా తెలివి తక్కువతనాన్ని ఎత్తి చూపుతూ నిజాయితీ అంటే ఏమిటో తెలియపరిచాడు. ఏమైనా అంత నిజాయితీపరుడు వడ్డీతో సహా అప్పు తీర్చకపోడులే అంటూ ఉత్తరాన్ని భద్రంగా పెట్టెలో దాచాడు వరదరాజులు. కథ సమాప్తం.